హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎయిర్‌టెల్ సిమ్ వాడుతున్నారా? ఇలా 3 నెలలు ఉచితం తెలుసా? ఏమాత్రం అదనపు ఖర్చు లేకుండా నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ పొందాలనుకుంటున్నారా? 3 నెలల పాటు పొందే బంపర్ ఛాన్స్ ఎయిర్టెల్ అందిస్తుంది. కొన్ని రీఛార్జ్ ప్యాకులపై ఎయిర్టెల్ నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ కూడా అందిస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎయిర్టెల్ కొన్ని రీఛార్జ్ ప్లాన్స్పై ఓటీటీ కూడా ఉచితంగా అందిస్తుంది. ఎయిర్టెల్ 84 రోజుల ప్లాన్స్పై నెట్ఫ్లిక్స్ ఉచితంగా పొందుతారు. దీని ధర 1800 రూపాయల కంటే తక్కువ ఉంది. దీన్ని కేవలం మీ ఎయిర్టెల్ రీఛార్జ్ చేసుకుంటే నెట్ఫ్లిక్స్ కూడా ఉచితంగా పొందుతారు. అదనంగా ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. ఎయిర్టెల్ అందిస్తున్న ఈ ప్లాన్ ధర 1798 రూపాయలు. 84 రోజుల పాటు వ్యాలిడిటీ అందిస్తుంది. అంటే దాదాపు 3 నెలల పాటు ఈ ప్లాన్ పొందుతారు. ఈ ప్లాన్లో ఏ నెట్వర్క్ అయినా అపరిమిత వాయిస్ కాలింగ్ చేసుకునే సౌకర్యం కూడా కల్పించడంతో పాటు ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్లు కూడా ఉచితం. అంటే ఈ ప్లాన్లో 252 GB data 84 రోజుల పాటు పొందుతారు. మీ ఏరియాలో 5G అందుబాటులో ఉంటే అపరిమిత 5G net speed కూడా పొందుతారు. అయితే ఈ ప్లాన్లో రీఛార్జ్ చేసుకుంటే కేవలం మొబైల్ వర్షన్ నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్ అందిస్తుంది. ఇతర డివైజ్లకి షేర్ చేసే అవకాశం ఉండదు. అయితే పెరిగిన టెలికాం ధరల తర్వాత టెలికాం కంపెనీలు తమ కొత్త ప్లాన్తో వినియోగదారులను ఆకట్టుకుంటున్నాయి. ఇటీవలే ట్రాయ్ ఆదేశాల మేరకు వాయిస్ ఓన్లీ ప్లాన్స్ కూడా తీసుకొచ్చాయి. దీంతో డేటా వాడిన వారు అదనంగా డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు. అయితే 1798 రూపాయలతో 84 రోజుల వ్యాలిడిటీతో పాటు నెట్ఫ్లిక్స్ కూడా 3 నెలల పాటు ఉచితంగా దొరుకుతుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే.